హలో అండి, అందరికీ నమస్తే. సో గోరింటాకు ఆషాఢమాసం అంటేనే గోరింటాకు. గోరింటాకు ఎప్పుడు వేసుకోవాలి, ఆషాఢమాసంలో ఎలా వేసుకుంటే అత్యంత లక్ష్మీప్రదం అనేది ఈరోజు వీడియోలో కంప్లీట్ వీడియో. మనకి మంచి శుభ ఫలితాలు కలగాలంటే అనేది ఇది ఒక పరిహారంగా కూడా ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క ఇల్లాలు కూడా చేసుకోవచ్చు. పెళ్ళి అయిన వాళ్ళు, పెళ్ళి కాని వాళ్ళు కూడా తప్పనిసరిగా ఈ ఆషాఢ మాసంలో ఒక్క రోజైనా కూడా గోరింటాకు పెట్టుకోవాలి. సో అలాగే మనకి అత్యంత లక్ష్మీప్రదంగా కలిసి రావాలి అంటే గోరింటాకుని ఎలా అలంకరణ చేసుకోవాలంటే ఈ మాసం అంతా కూడా మనకి మాసం అంతా కూడా ఇలాగే ఉండాలి, ఎర్రగా పండినట్టు. అంటే మనకి వీక్లీ వీక్లీ కూడా ప్రతి ఫ్రైడే, సో అప్పు ఫ్రైడే Ashadam friday pooja విధానం ఏంటి అనేది కూడా మీకు ఇప్పుడు వీడియో షేర్ చేయబోతున్నాను, కంప్లీట్ వీడియో. థర్స్డే కానీ వెడ్నెస్డే కానీ తెచ్చుకొని మనం ఇంట్లో ఫ్రిడ్జ్లో కూడా భద్రపరచుకొని మనం శుక్రవారం రోజు అమ్మవారికి పూజ అంతా కలశ స్థాపన అన్నీ చేసిన తర్వాత మనం పుష్పాలతో ఎలా అర్చన చేస్తామో అలా గోరింటాకుతో అమ్మవారికి అర్చన చేయాలి. సో లక్ష్మీదేవికి కానీ లేదంటే మీకు లలితాంబికాదేవి సహస్రనామాలు చదువుకుంటూ కానీ మనం గోరింటాకుతో అర్చన చేయవచ్చు అమ్మవారికి. అలా అర్చన చేసిన గోరింటాకుని మనం మార్నింగ్ పూజలో చేసుకుంటాము. ఒక మధ్యాహ్నం 4 గంటలకి అలా తీసి గోరింటాకుని రుబ్బి సాయంత్రం మనం నార్మల్గా వరమహాలక్ష్మి వ్రతానికి ఎలా వాయినాలు ఇస్తామో ముత్తైదువులకి అలా పిలిచి ముత్తైదువులకు రుబ్బిన దాన్ని మనం అలంకరణ చేసుకుని అలాగే మిగిలిన గోరింటాకుని అలాంటి ముత్తైదువులకి మనం వాయినంగా ఇచ్చామంటే చాలా చాలా శుభప్రదం. ఇది పెళ్లి కాని అమ్మాయిలకు కూడా, మీరు అమ్మాయిలకి తొందరగా పెళ్లి కావాలి, చాలా రోజులైనా పెళ్లి కాలేదు అని బాధపడుతున్న అమ్మలు కూడా పిల్లల చేతి కూడా మనం ఇలా చేయించవచ్చు. అర్చన ఆ పిల్లల దగ్గర చేయించండి, లేదా వాళ్ళు హాస్టల్లో ఉన్నారు అంటే వాళ్ళ బదులుగా అమ్మే కూడా మనం ఈ పూజని చేసుకోవచ్చు. సో ఆషాఢ మాసం స్పెషల్ గోరింటాకు పరిహారం ప్రతి ఒక్క ఇల్లాలు చేసుకోండి. మాసం అంతా కూడా మీ చేతులు ఇలా గోరింటాకుతో ఎర్రగా పండేలాగా మాసం వారం వారం కూడా ప్రతి ఫ్రైడేను అర్చన చేయండి. ప్రతి ఫ్రైడే మళ్ళీ దానిపైనే మళ్ళీ గోరింటాకు పెట్టుకుంటూ ఉండండి. ఇలా లైఫ్ లాంగ్ కూడా ముత్తైదువులందరూ కూడా గోరింటాకు పెట్టుకుంటే మంచిది, శుభప్రదమే. సో అలా వీలు కానప్పుడు కనీసం ఆషాఢ మాసంలో అయిన గోరింటాకు అలంకరణ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా దీంట్లో మీరు గమనించాల్సిన విషయం ఏంటి అంటే శనివారం రోజున గోరింటాకుని మనం అలంకరణ చేసుకోకూడదు. అంటే ఆ రోజు రుబ్బి ఆ రోజు చేతులకి అలంకరణ చేసుకోకూడదు. సో శుక్రవారం పూజ చేసామంటే శుక్రవారమే మా రాత్రి 12 గంటలకు లోపల అలంకరణ చేసుకొని కడిగేయండి. ఓకేనా? సో మీకు అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఫ్రైడే పూజా విధానం చూసేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Arunaas channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక అమ్మవారి పూజల్లో అతి ముఖ్యమైనవి ఇల్లు వాకిళ్ళన్నీ కూడా ముందు రోజే శుభ్రం చేసుకోవాలి. శుక్రవారం పూజ చేసుకుంటున్నాం కాబట్టి గురువారం రోజే మనం ఇళ్ళన్నీ కూడా శుభ్రం చేసుకోవాలి. బుధవారం రోజే బూజులన్నీ దులిపేసుకోవాలి. తర్వాత ఇంట్లో పాలు పెరుగు అనేది ఎప్పుడు కూడా మనకి లక్ష్మీ అనుగ్రహం ఉండాలంటే ఎప్పుడు కూడా నిల్వ ఉండేలాగా చూసుకోవాలి, అంటే కంప్లీట్గా అయిపోకుండా చూసుకోవాలి. అలాగే ఇప్పుడు మనకి చాతుర్మాస్య దీక్ష ప్రారంభమవుతుంది కాబట్టి ఈ 4 నెలలు కూడా వ్రతాలు చేసుకుని విశేషంగా పూజ చేసుకోవాలి అనుకునే వాళ్ళందరూ కూడా మాలధారణ కూడా చేసుకోవచ్చు. అంటే 4 మాసాలు కూడా వ్రత దీక్షలో ఉంటూ నాన్ వెజ్ లాంటివి మాత్రం తినకుండా ఉంటే సరిపోతుంది. మిగిలినవన్నీ కూడా మనం శుక్రవార నియమాలు ఎంతవరకు పాటిస్తామో అంతవరకు పాటించుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగే మనం ఉపవాస దీక్షల్లో ఎక్కువగా కాఫీ టీలు అనేది తీసుకునేస్తూ ఉంటాం కదా, దానివల్ల మనకి ఉపవాసం ఉండేదానికి తగ్గట్టు కాఫీ టీలు ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం లాంటివి ఎక్కువగా వస్తూ ఉంటుంది. సో ఎప్పుడెప్పుడు కాఫీ తాగాలనిపిస్తుందో అప్పుడంతా అలా వేడివేడిగా నీళ్లు తీసుకుంటూ ఉన్నట్లయితే ఆరోగ్యానికి మంచిది అండ్ ఎలాంటి గ్యాస్ట్రిక్ రాకుండా ఉంటుంది. ఇక శుక్రవారం పూజ, అందులోనూ అమ్మవారికి ప్రత్యేక పూజ అంటే తప్పనిసరిగా చేసుకోవాల్సిన నైవేద్యం క్షీరాన్నం. అంటే పాలలో కొద్దిగా ఒక గుప్పెడు బియ్యం వేసినా చాలు, ఒక హాఫ్ లీటర్ కానీ కాల్ లీటర్ కానీ పాలు తీసుకొని అందులో పాల్లోనే ఉడకాలి.
అలాగే ప్రసాదంలో ఎప్పుడూ కూడా బెల్లాన్ని వినియోగించాలి, అప్పుడే అది అమ్మవారికి ప్రీతికరమైనది. ఇక మనము లలితాంబికాదేవికైనా చేయొచ్చు, లేదంటే లక్ష్మీదేవికైనా కూడా చేసుకోవచ్చు. ఏ అమ్మవారైనా అమ్మవారే. ఇంకా పసుపు కుంకుమలు గడపలకి, అలాగే స్టవ్కి, అలాగే మనము ఆగ్నేయ దీపం వెలిగించే అలవాటు మీకు ఉన్నట్లయితే అక్కడ అంతా కూడా పసుపు కుంకుమలు అలంకరణ చేసుకోవాలి. ప్రతి శుక్రవారము కూడా మనం వంట చేసుకునే స్టవ్కి కానీ మీరు పొయ్యి కానీ ఏదున్నా కూడా అక్కడ పసుపు కుంకుమలు అలంకరణ చేసుకుని ప్రత్యేకంగా దీపారాధన అనేది చేసుకోవాలి. ఇంకా స్టవ్కి డేంజర్గా ఉన్న వాళ్ళందరూ కూడా జస్ట్ ఇలా పసుపు కుంకుమలు పెట్టి అలంకరణ కూడా చేసుకోవచ్చు. ఓకేనా? అది మీ సౌకర్యాన్ని బట్టి. ఇంకా కలశ స్థాపన ఇవన్నీ కూడా అర్లీ మార్నింగ్ చేసుకోవాలి. అర్లీ మార్నింగ్ చేసుకోవడం మాకు వీలు కాదు, పిల్లలు ఉన్నారు అనుకున్నట్లయితే మీరు గురువారం సాయంత్రం రోజున సాయంత్రం వేళలో కలశ స్థాపన మాత్రం చేసేసి అలంకరణ పుష్పాలు ఏదో 1-2 పుష్పాలు పెట్టి నార్మల్గా చిన్న చిన్న దీపాలు వెలిగించేసుకుని మార్నింగ్ సమయంలో మళ్ళీ మీరు పెద్ద ఐదొత్తుల దీపాలు పూలు అంతా కూడా ప్రత్యేకంగా అలంకరణ చేసుకోవచ్చు. సో బ్రాహ్మీయ ముహూర్తంలో కలశ స్థాపన చెయ్యలేము అనుకునే వాళ్ళకి ఇది ఆప్షనల్. మనకి నార్మల్గా ఈ పూజలకంతా కూడా అర్లీ మార్నింగ్ చేసుకోవడమే శ్రేష్టం. సో ఒక ప్రత్యేకంగా చేసుకుంటున్నాము, అందులోనూ ఆషాఢ మాసం గోరింటాకుతో అర్చన అనేది ఇక్కడ శ్రేష్టం. సో ఫస్ట్ శుక్రవారం నేను కూడా చేసుకున్నాను, కాకపోతే నాకు రోజు పూజ అయిపోయిన తర్వాత గోరింటాకు వచ్చింది కాబట్టి సో ఈసారి ఇప్పుడు ఈ రోజే మీకు అందుకే గోరింటాకు చూపించాను. నేను తెచ్చుకున్నాను శుక్రవారం పూజ కోసం. ఒక్క వారమైన నియమ నిష్టలతో పవిత్రంగా అమ్మవారికి అత్యంత ప్రీతికరంగా గోరింటాకుతో అర్చన చేసి బెల్లం ముక్క నైవేద్యమైనా పెట్టొచ్చు, లేదా క్షీరాన్న నైవేద్యమైనా పెట్టి పూజ చేసుకున్న సో అమ్మవారి పరిపూర్ణ కృపా కటాక్షాలు మనపై ఉంటుంది. ఇది ఆషాఢ మాసం స్పెషల్ పరిహార పూజా విధానము. సో అమ్మవారికి పూజ చేసుకున్న గోరింటాకుని మనం వాయనంగా ఇవ్వాలి. సో ఒక ముగ్గురు మందికి కానీ లేదా ఒక 5 మందికి కానీ వాయనంగా ఇవ్వాలి. ధూపం తప్పనిసరి. ప్రతి ఇంట్లోనూ శుక్రవారం మంగళవారాల్లో, అసలు కొన్ని వంశాల్లో అయితే ప్రతిరోజు ధూపం వేయిందే ఇంట్లో పొయ్యి కూడా వెలిగించరు. అంతా శ్రద్ధగా పూజలు చేసుకునే వాళ్ళు కూడా ఇప్పటికీ మన దేశంలో ఉన్నారు. నేను కూడా ప్రతి శుక్రవారము తప్పనిసరిగా ధూపం వేసుకుంటాను. మొన్న జరిగిన మనకి వారాహి నవరాత్రుల్లో అయితే ప్రతి గది గదిలోనూ చక్కగా చాలా బాగా 9 రోజులు జరుపుకున్నాను. సో మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. అంటే నేను రూపం పెట్టి అలా ఏం చేయలేదు. నార్మల్గా మా ఇంట్లో ఎప్పుడు కలశ స్థాపన ఉంటుంది, ఫోటో ఉంది కాబట్టి విగ్రహానికి ప్రతిరోజు అభిషేకం చేసి ప్రతిరోజు ధూపం ఏదో మనకున్నంతలో నైవేద్యం పెట్టి చక్కగా ప్రశాంతంగా బ్రాహ్మీయ ముహూర్తంలో పూజ చేసుకున్నాను. అప్పుడు కూడా అంతే, ఇప్పుడు ఎలాగో ధూప్ స్టిక్స్ ఉంటాయి కదా మనకి ఇంట్లో, ఒక 5 వరకు ఒకేసారి వెలిగించుకొని ఒక ప్లేట్లో పెట్టుకునేసి తర్వాత మొదటగా దైవానికి తిప్పేస్తాను. తర్వాత మెయిన్ డోర్ దగ్గర తిప్పేసి అక్కడ ఒకటి ఉంచుతాను. ధూప్ కప్ అనేది అక్కడ ఒకటి ఉంచుతాను. సో మనకి మట్టి కప్స్ ఉంటాయి కదా, అంటే ప్రమిదలు, వాటిలో ఒక్కొక్కటి ఉంచి ప్రతి గదిలోనూ పెడితే మనకి ఆ ప్లేస్ కూడా ఏం స్పాయిల్ కాకుండా నీట్గా ఉంటుంది. అలా ప్రతి గది గదికి మనకి పూజ అయిపోయిన తర్వాత 5 వెలిగించుకుంటాము. 5 గదుల్లోనూ అంటే రూమ్స్లో కూడా అంతా ఒక్కొక్కటి ఉంచేస్తాను. సో నెగిటివ్ని పోగొట్టడానికి మనకి ఎక్కువ విశేషంగా అప్పుడు పూజ చేసుకుంటాం కదా. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత తప్పనిసరిగా మీకు వచ్చే శ్లోకాలు కానీ లేదా కనకధార స్తోత్రం కానీ అలాంటివి మనం ఇంట్లో వాయిస్ ద్వారా వినిపించడమే కాదు, అంటే వీడియోస్ ద్వారా కాకుండా మనకి చేతనైనంతలో మనం అమ్మవారి దగ్గర కూర్చొని మనం ఈ పనులన్నీ కూడా బిజీ బిజీగా చేసుకుంటూ ఉంటాము. మనం శ్రద్ధగా భక్తి అనేది వచ్చేది మనం అక్కడ ఎప్పుడైతే కూర్చొని ప్రార్థన చేస్తామో అప్పుడే మనకి ఒక 5 నిమిషాలైన దైవం పైన ఏకాగ్రత అనేది నిలుస్తుంది. ఆ 5 నిమిషాలు చాలు మన జీవితంలో మార్పు రావడానికి. ఎంత టైం చేసాం పూజలు అనేది కాదు, అమ్మవారి పైన శ్రద్ధ ఎంత టైం నిలపగలిగాము అనేది మనకి ముఖ్యం. సో ఇక్కడ అలాగే ఇంకా కాఫీ టీ లాంటివి తీసుకుంటూ ఉంటాం కదా. సో దాంట్లో కూడా మనము మార్నింగ్ అర్లీ మార్నింగ్ బ్రాహ్మీయము ముహూర్తంలో నిద్ర లేచినప్పుడు కఫం లాగా కూడా మనకి ప్రతిరోజు తలస్నానం చేసి అలాంటి వాళ్ళకి అందరికీ కూడా కాఫీలో కానీ టీలో కానీ జింజర్ పౌడర్ అండి, సో అది వేసుకొని తాగినట్లయితే కూడా మనకి కఫం కట్టకుండా ఉంటుంది. సో అది హెల్త్ పరంగా. అలాగే చాలామంది మన డైట్ స్లిమ్ కావాలని కూడా ఆడవాళ్ళు ఉపవాసాలు ఉండి ఫుడ్ కంప్లీట్గా వదిలేయడం వల్ల కూడా, టైంకి తినకపోవడం వల్ల కూడా మనం ఎక్కువగా ఫ్యాట్ అనేది అయిపోతూ ఉంటాం. సో మధ్యాహ్న సమయంలో అయినా కూడా అందరికీ వీలయ్యేది ఎక్కువగా ఆడవాళ్ళు ఆ టైంలోనే తింటూ ఉంటాము. నేను కూడా మార్నింగ్ జ్యూసెస్ లాంటివి తీసుకునేస్తూ ఉంటాను. మధ్యాహ్నం ఫుల్ మీల్స్ అనేది మధ్యాహ్న సమయంలోనే తీసుకుంటాం. సో రైస్ తింటూ కూడా స్లిమ్ కావచ్చండి. అంటే రైస్ కంటే ఎక్కువ క్వాంటిటీ అనేది మనం తాలింపు తీసుకోవాలి, వెజిటబుల్స్ కానీ. అలాగే నేను మార్నింగ్ అయితే ఫ్రూట్స్ తీసుకుంటాను, అది చూపిస్తున్నాను. ఇంకా వెజిటబుల్స్ తాలింపు ఎక్కువగా క్వాంటిటీ తీసుకొని రైస్ కొద్దిగా తీసుకుంటే మనం రైస్ తిన్నా కూడా ఫ్యాట్ కాకుండా చూసుకోవచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చినట్లయితే తప్పకుండా లైక్స్ పెట్టండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.